అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం సింహరాశి వారి కోసం, మరీ ముఖ్యంగా స్త్రీల కోసం ఈ వీడియో చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది కాబట్టి సింహరాశి వారు స్త్రీలు ప్రత్యేకంగా ఈ వీడియో చూడండి. అలాగే ఆయా నక్షత్రాల్లో జన్మించిన వారి కోసం కూడా ఈ వీడియో చాలా అద్భుతంగా చెప్పుకుందాము. ఎందుకంటే ఇది పునర్జన్మ ఎత్తినటువంటి బాలిక చెప్పినటువంటి విషయాలు మన అందరికీ తెలిసిందే. కర్ణాటక రాష్ట్రంలోని ఒక మారుమూల గ్రామంలో పునర్జన్మ ఎత్తినటువంటి బాలిక 2026లో సింహరాశి వారు మరీ ముఖ్యంగా స్త్రీలకు ఎలా ఉంటుంది అనేది నక్షత్రాల ప్రకారంగా చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా సింహరాశి కిందకు వచ్చేటటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే ఇటు మఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారి కోసం కూడా అలాగే నక్షత్రాల ప్రకారంగా కూడా ఈ వీడియో చాలా చక్కగా తెలుసుకుందామండి. ముందుగా మఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలైనటువంటి స్త్రీలు కొత్తగా అంటే వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడైనట్టుగా కొంచెం ఏదైనా కొత్తగా వ్యాపారం పెడదాం అనుకున్న వాళ్ళు, అలాగే ఏదైనా జాబ్ కొత్తగా చేద్దాం అనుకున్నటువంటి వారికి కూడా 2026 అనేది చాలా గొప్ప అవకాశం ఇవ్వబోతుందండి. అలాగే ఆరోగ్యం సుమారుగా 30, 35 సంవత్సరాలు దాటిన వారికి కొంచెం అనారోగ్య సమస్యలతో ఉన్నవారికి కూడా ఆరోగ్యం చక్కగా ఉండడం, అలాగే కుటుంబంలోని కొంచెం మానసికమైనటువంటి ప్రశాంతత అనేది లభించడం. అలాగే కొన్ని విషయాలు మనం చూసుకున్నట్లయితే అంటే కొన్ని విషయాలు పాపం మకా నక్షత్రం వాళ్ళు బయటికి చాలా నవ్వుతూ చాలా అందంగా ఉంటారండి. కానీ మనుషులు ఎంతో బాధ. అంటే మనం ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా మనల్ని ఏదో ఒక రకమైనటువంటి మాటలతోటి మనల్ని బాధ పెట్టేటువంటి మనుషుల మధ్య నేను బ్రతుకుతున్నాను. నా కష్టానికి విలువ ఉండటం లేదు. నా ఆలోచనలకు విలువ ఉండటం లేదు. నా మాటలకు విలువ ఉండటం లేదు అని మనసులో మనసులో ఎంతో బాధపడుతుంటారు. అలాంటి వారికి ఒక మంచి రోజులనేవి 2026 జనవరి నుంచి కూడా అంటే వాళ్ళ మనసుకి ప్రశాంతత కలిగించేటువంటి విషయాలన్నీ కూడా జరుగుతాయి. అలాగే వాళ్ళు అనుకునేటువంటి కోరికలు కూడా నెరవేరే అవకాశం కూడా లక్ష్మీదేవి కటాక్షంతోటి వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న ఆర్థిక సమస్యలున్నా, లేదంటే కొత్తగా ఇల్లు కొనుక్కుందాము, లేదంటే చిన్న సైట్ ఏమైనా కొనుక్కుందాము, లేదంటే పిల్లలకి ఏమైనా సరే కొంచెం వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళ ఫ్యూచర్‌కి కావాల్సినటువంటి ఏవైనా సరే సమకూర్చుకుందాం. ఇలా చాలా విషయాలు మనం ఆలోచిస్తూ ఉంటుంటాం. పాపం ఎక్కువగా విపరీతమైనటువంటి ఆలోచనలతో ఉంటుంటారండి. ఎందుకంటే వీరి మీద ఏడుపు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ మకా నక్షత్రం స్త్రీల మీద విపరీతమైనటువంటి ఏడుపు ఉంటుంది. పాపం వీళ్ళు ఏదైనా సరే అకేషన్‌కి వెళ్ళినా, లేదా ఏదైనా గుడికి వెళ్ళినా, లేదు ఒక నలుగురితో ఫ్రెండ్స్‌తో కలిసినా సరే అందరూ కూడా వీళ్ళనే తదేకంగా చూడడం.
దీనితో పాటుగా వీరి మీద ఏడవడం, నీకేటి మంచి భర్తున్నాడు, నీకేటి మంచి పిల్లలు, నీకేటి మంచి అత్తగారు, మామగారు, ఇలా మన మనసుకి ముఖం మీదే మాట్లాడేటువంటి మనుషులు దీని మీదండి మన కుటుంబం మీద విపరీతమైనటువంటి ఏడుపనమాట. నరఘోష అంటారు. మీరు ఏదైనా ఫంక్షన్‌కి గాని, లేదంటే ఏదైనా సరే అకేషన్ గాని ఎళ్లి ఇంటికొచ్చి రండి, కళ్ళు తిరగడం గానీ, లేదంటే హెల్త్ ప్రాబ్లమ్స్ గానీ, ఇలా చాలా చాలా విషయాల్లో మీరు హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటుంటారు. ఎందుకంటే మకా నక్షత్రం మీద విపరీతమైనటువంటి ఏడుపుంటుంది. దీని వలన పాపం వీళ్ళు అనుకునేటువంటి పనులు ఏవి కూడా జరగవు, అవ్వవు. అలాగే పాపం వీళ్ళు అనుకునేటువంటి పనులు కూడా చాలా వరకు ఆగిపోతా ఉంటుంటాయి. అందుకే మకా నక్షత్రం వారు ఎప్పుడు కూడా మీకు దగ్గరలోని ఆంజనేయ స్వామి గుడి ఉంటే ప్రతి మంగళవారం కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి. దీనితో పాటుగా ఒక తెల్లటి పంచి గాని, లేదంటే తెల్లటి కండువా గాని, లేదు ఒక తెల్లటి షర్ట్ గాని, ఏదైనా సరే తెలుపు వర్ణంలో ఉన్నటువంటిది ఒక దుస్తులు ఒక ఎవరైనా సరే పేదవారు ఉంటే వాళ్ళకి ఇవ్వడం జరగండి. ఎందుకంటే దాని వలన మనశ్శాంతి అనేది కలుగుతుంది. అలాగే మనం అనుకునేటువంటి పనులు కూడా ముందుకు సాగే అవకాశం ఉంది. అలాగే నెలలో ఒకరోజు ఎవరైనా సరే పేదవారికి శాకాహారమైనటువంటి భోజనం బుధవారం రోజుని మీరు ఇవ్వండి. దాని వలన మనకి ధనంతో పాటుగా కుటుంబంలోని మానసిక ప్రశాంతతతో పాటుగా పిల్లలకి కూడా మంచి భవిష్యత్తు ఉంటుందండి. వాళ్ళ చదువు, వాళ్ళ కెరియరు, అలాగే వాళ్ళ లైఫ్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుందండి. అలాగే తదుపరి నక్షత్రం పుబ్బా నక్షత్రం. ఈ పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఒక అదృష్టం ఏంటంటేనండి, పుబ్బా నక్షత్రం వాళ్ళకి ఇటు అమ్మగారిలో ఇంటి దగ్గర ఉన్నప్పుడు వీళ్ళ జీవితం అనేది చాలా చక్కగా హ్యాపీగా ఉంటుంది. అలాగే వీళ్ళ అత్తగారింట్లో అడుగుపెట్టినప్పుడు కూడా వీళ్ళని ప్రేమించేవారు, అభిమానించేవారు, మంచి భర్త, పిల్లలు, కుటుంబం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. అయినప్పటికీ కూడా శత్రువులనేవారు చాలా ఎక్కువ మంది ఉంటారండి. ఎప్పుడూ కూడా మనల్ని ద్వేషించేవారు, మనల్ని ఏదో రకంగా ఇబ్బందులు పెట్టేవారు. అలాగే స్నేహం ముసుగులో కూడా మన విషయాలన్నీ కూడా తెలుసుకొని బహిర్గతం చేసి మనల్ని బ్లాక్‌మెయిల్ చేయడం గానీ, ఇబ్బందులు గురి చేయడం గానీ, వ్యాపార రంగంలో మంచి డబ్బులొస్తాయని చెప్పి మోసపరచడం గానీ, ఇలా ఏదో రకంగా మనకి మోసం, మోసం, మోసం అనేది మనకి పాపం పుబ్బా నక్షత్రంలో జరుగుతుంటదండి. అయినప్పటికీ కూడా భగవంతుని యొక్క ఆశీస్సులు పుబ్బా నక్షత్రం మీద ఉండడంతోటి వీళ్ళు అనుకునేటువంటి పనుల్లో అయితే మాత్రం విజయం సాధిస్తారని. అలాగే కొత్తగా ఏదైనా సరే 2026లోని మనం కొంచెం కొత్తగా వ్యాపారం ఏదైనా పెడదాము, లేదు ఒక మంచి జాబ్‌లో ఏమైనా సెటిల్ అవుదాం, మంచి జాబ్ ప్రయత్నాలు ఏమైనా సరే ప్రయత్నిస్తే ఎలా ఉంటుంది? ఇలా చాలా రకమైనటువంటి సందేశాలకి మీరు చాలా చక్కగా చెప్తున్నాను. మీకు 100కి 100% ఒక మంచి ఉద్యోగం కోసం వెతుక్కున్నట్టయితే ఒక ఉద్యోగం దొరుకుతుంది.
మంచి ఆరోగ్యం నాకు బాగుండాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే మీకు ఆరోగ్యం బావుంటుంది. అలాగే మంచి వ్యాపారం పెట్టుకుందాము, చిన్న తక్కువ పెట్టుబడితో వ్యాపారం మొదలుపెట్టి అంచెలంచెలుగా డెవలప్ చేసుకుందాం అనుకునేటువంటి వారికి కూడా కుటుంబ సభ్యుల యొక్క తోడ్పాటుతోటి చాలా అద్భుతంగా వాళ్ళ జీవితం అనేది, వాళ్ళ వ్యాపారం అనేది ముందడుగు వేసే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ పుబ్బ నక్షత్రంలో జన్మించినటువంటి స్త్రీలు మీకు అవకాశం ఉంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మీ మీద చెడు ప్రయోగాలు చేసే అవకాశాలైతే మాత్రం శత్రువుల నుంచి చాలా ఎక్కువగా ఉంటాయి. దీనికి తోడుగా మీ భర్త మీద కూడా అంతకంతకు నరఘోష. అంటే మీ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్ ఎలా ఉండాలి అంటే మనం పుబ్బ నక్షత్రం వాళ్ళని చూసి నేర్చుకోవచ్చండి. అంత బ్యూటిఫుల్ లైఫ్, అంత చక్కగా ఉంటారు, అంత అందంగా ఉంటారు భార్యాభర్తలు ఇద్దరు. ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ ఆశ్చర్యపోతుంటారు. చాలా సింపుల్‌గా వెళ్ళినా సరే ప్రతి ఒక్కరిలో కూడా మన కుటుంబానికి ఒక మంచి గుర్తింపు అనేది ఉంటుంది. మరి ఇంత బాగున్నప్పుడు మన మీద నరఘోష ఉండదా అంటే సర్వసాధారణంగా మన కుటుంబం మీద నరఘోష, ఏడుపు ఉంటుంది. కోటీశ్వరులు కూడా మనల్ని చూసి ఏడ్చేటువంటి పరిస్థితులు నెరవేరుతాయండి. అంటే ఇప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కూడా అవకాశం ఉన్నంత వరకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం. అలాగే ఉదయం పూట మేడ మీద పక్షులకి కొంచెం గిన్నెతోటి నీళ్లు పెట్టడం గానీ, కొంచెం దానా ఇవ్వడం గానీ, అలాగే శనివారం పూట శునకాలకి సాయంత్రం పూట గాని, ఉదయం పూట అయినా సరే కొంచెం నేతితో తయారు చేసినటువంటి రొట్టెలనేవి పెట్టడం. ఇలా చాలా చిన్న చిన్న దాన ధర్మాలు, అలాగే పశుపక్షులకి ఆహారం ఇలా ఇవ్వడం వల్ల మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, ఏడుపు పోవడంతో పాటుగా పిల్లల యొక్క అభివృద్ధి, అలాగే పిల్లలకి ఆరోగ్యం, మనకి మంచి ఆరోగ్యం, భర్తకి ఆరోగ్యం, ఇంట్లో పెద్దవాళ్ళంటే అత్తగారు, మామగారు గాని, అమ్మకి, నాన్నకి గాని అందరికీ కూడా ఆరోగ్యం బాగుండడం. అలాగే తమ్ముళ్ళకి, చెల్లెళ్ళకి అందరికీ కూడా మంచి ఉద్యోగాలతోటి వాళ్ళ కుటుంబాలన్నీ కూడా కళకళ ఆడుతూ ఉంటాయండి. మీరు ఏదనుకుంటే మనసులో అది నెరవేరే సమయం అనేది 2026లో మరీ ముఖ్యంగా సింహరాశి పుబ్బ నక్షత్రం వాళ్ళకి ఒక తిరుగులేనటువంటి సంవత్సరం అనే చెప్పుకోవచ్చండి. అలాగే తదుపరి ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించినటువంటి స్త్రీలు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం, లేదంటే ఉద్యోగం కానీ, ఆరోగ్యం బాగుండాలి, ఇలా మనకు మనసులో ఎన్నో కోరికలు. ఎందుకంటే మనం తిన్నటువంటి దెబ్బలు మామూలు కాదు. మన దగ్గర వాళ్ళు, మన ఇంట్లో వాళ్ళు కూడా మనల్ని మోసం చేసేటువంటి పరిస్థితి ఉత్తరా నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా అంతగా అనుకూలించదు. మరి 30, 33, 34 సంవత్సరాలు వచ్చిన దగ్గర నుంచి కూడా అనారోగ్య సమస్యలు అనేవి వీళ్ళని వెంటాడుతూ ఉంటాయి ఉత్తర నక్షత్రం వాళ్ళకి. కానీ ఈ 2026 జనవరి నుంచి కూడా వీళ్ళకి ఆరోగ్యంతో బాగుండడంతో పాటుగా వీళ్ళు అనుకునేటువంటి పనులు, మంచి వ్యాపారం పెడదాము, కొంచెం చిన్న చిన్నగా డెవలప్ చేద్దాం అనుకునేటువంటి వారికి బిజినెస్ బావుంటుంది. ఆరోగ్యం బావుంటుంది. ఉద్యోగంలో చేరి మంచి ప్రయోజకులు అవుదాం అనుకునేటువంటి వారికి మంచి ఉద్యోగం దొరుకుతుంది. అలాగే విదేశీ చదువులు చదువుకుందాం అని ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి మంచి స్టడీ. ఇలా అన్ని రంగాల్లో కూడా మహిళలకి ఒక అద్భుతమైనటువంటి వారం 2026 అనేది చెప్పుకోవచ్చు. ఇంకా చాలా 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 మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, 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 దయచేసి ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు చేసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.